Friends, welcome to Kekar loves all in one YouTube channel. ఎట్లున్నారు, బాగున్నారా? నేను మీ సునీత. ఈరోజు వీడియో వచ్చేసి పిల్లలు అడిగారని ఇంట్లో గప్చుప్ అయితే చేసుకున్నాం ఫ్రెండ్స్. వాటికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దాం. కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి, నిమ్మకాయ, చిన్న అల్లం ముక్క, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, టమాటా, నానబెట్టుకున్న చింతపండు, ముందుగా నానబెట్టుకున్న తెల్ల శనగలు, ఆలుగడ్డ, కారం, ఉప్పు, ధనియాల పొడి, నల్లుప్పు, చాట్ మసాలా, జీలకర్ర పిండి. ఇవి అయితే ముందు రెడీ చేసుకొని మనం పక్కకు పెట్టుకోవాలి. ఆ తర్వాత స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టి ముందుగా నానబెట్టి పెట్టుకున్న తెల్ల శనగల్ని, ఆలుగడ్డల్ని ఉడికించి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ చిన్న మిక్సీ జార్ తీసుకొని కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్క, కోసింత నిమ్మరసము, తగినంత ఉప్పు వేసి పేస్ట్ చేసుకోవాలి. అందులో తగినన్ని నీళ్ళు, చింతపండు నీళ్ళు పోసుకొని చాట్ మసాలా, నల్లుప్పు, జీలకర్ర పిండి వేసుకొని కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకొని అందులో నూనె పోసుకొని జీలకర్ర, ఉల్లిపాయలు, టమాటాలు, ఉడికించి పెట్టుకున్న పప్పు, ఉప్పు, కారం, ధనియాల పొడి, చాట్ మసాలా, జీలకర్ర పిండి, పసుపు వేసి పప్పునైతే బాగా లో ఫ్లేమ్లో మంచిగా ఉడికించి పెట్టుకోవాలి. ఉడికించి పెట్టుకున్న పప్పులోకి కాసంత నిమ్మరసం పిండాలి. ఆ తర్వాత లాస్ట్లో కొత్తిమీర వేసి గార్లిష్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయాలి. అంతే, పప్పు రెడీ అయిపోయింది. నెక్స్ట్ ఒక కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ పోసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఈ చిన్న చిన్న పూరీలను అయితే వేంపుకోవాలి. ఇవి లూజ్గా దొరుకుతాయి మనకి, ప్యాకెట్స్లో కూడా దొరుకుతాయి. వీటిని గోల్గప్పాస్ అని కూడా అంటారు. మనకి ఎన్ని కావాలో అన్ని డీప్ ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకొని ఉల్లిపాయలు సన్నగా చాప్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. అంతే, వెరీ టేస్టీ అండ్ సింపుల్గా అయిపోయే గప్చుప్ రెడీ. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే please like, share and subscribe my channel. Thank you for watching. See you in next video. Bye.